ఈరోజు రాజమహేంద్రవరంలో తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి కార్యాలయం ముందు మనం నిలబడి ఈ వీడియో చేస్తూ ఉన్నాము. ఎందుకంటే గత ఏడాదిన్నర నుంచి, అంటే పోయిన సంవత్సరం సుమారు జులై నెలలో రాజమహేంద్రవరంలో ఉన్న ప్రజా సమస్యలకు సంబంధించిన ఇబ్బందులు, దాని మీద రిప్రజెంటేషను, ప్రధానంగా ట్రాఫిక్కి సంబంధించిన ఇష్యూస్ మీద పోయిన సంవత్సరం జూలై నెలలో నేను జిల్లా ఎస్పీ వారి కార్యాలయంలో రాజమహేంద్రవరంలో ఉన్న ట్రాఫిక్ సమస్యల మీద ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఎస్పీ గారు, అప్పుడు మనకి డిఎస్పీ గారు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు, వారికి నా లెటర్ని రిప్రజెంటేషన్ని పంపించడం జరిగితే అప్పుడు డిఎస్పీ గారు ఏంటంటే నాకు సిఐ గారు వెహికల్ ఇచ్చి రాజమహేంద్రవరం రూరల్ అర్బన్ ప్రాంతంలో మీరు తిరిగి ఎక్కడెక్కడ ఏమేం చేయాలో అవన్నీ మాకు సూచించండి, దాన్ని చేస్తామని డిఎస్పీ గారు కూడా ఎస్పీ గారు ఆదేశాలని గౌరవించి యాజ్ ఏ సిటిజన్గా నేను వెళ్ళా కానీ డిఎస్పీ గారు ఒక పోలీస్ వాహనం ఇచ్చి రాజమహేంద్రం మొత్తం తిరగమని కూడా చెప్పి ఏవైతే సలహాలు సూచనలు చేయమన్నారు, చేసాం కూడా. చేసిన తర్వాత ఏమైందంటే నేను ఏవైతే సలహాలు సూచనలు ఇంకొక ఎన్జిఓతో కలిసి చేసి మనం ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చాలి, ఆ విధంగా ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ రాజమహేంద్రవరంలో ఏర్పరచాలంటే ఇంకొక పోలీస్ స్టేషన్తో పాటు పాతిక నుంచి ముప్పై మంది సిబ్బంది కావాలి రాజమహేంద్రవరానికి, కాబట్టి మీరు ప్రభుత్వాన్ని సూచించండి అని చెప్పి అప్పుడు డిఎస్పీ గారు చెప్పారు. ఇప్పుడు ఏదైతే మనం ఆధారాలతో సహా కూడా ఇచ్చామో మళ్ళీ జూలై పోయిన సంవత్సరం ఇచ్చాం కాబట్టి ఈ నెల మే, ఈ సంవత్సరం మే మూడో తారీఖు కూడా ఏదైతే రాజమహేంద్రవరం ప్రస్తుత పరిస్థితి ఉందో ఎస్పీ గారికి నేను వాట్సాప్ చేయడం మే మూడో తారీఖున వాట్సాప్ ద్వారా పీడిఎఫ్ ఫైల్ పంపించాను. డైరెక్ట్గా కూడా ప్రశాంతి గారు ఉన్నారు అప్పుడు మన కలెక్టర్ గారు. మే పన్నెండో తారీఖున ఆ ప్రశాంతి గారికి రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న సమస్యల మీద ఒక పది సమస్యలు ఒకేసారి రిప్రజెంటేషన్ ఇస్తూ ఆ పది సమస్యల్లో కూడా ప్రస్తుత పోలీస్ వ్యవస్థ, ట్రాఫిక్ సిబ్బంది, ట్రాఫిక్ సంబంధించిన సమస్యల మీద కూడా పూర్తి స్థాయి డీటెయిల్డ్ ఇచ్చాం. ఇచ్చినా కానీ ఈరోజు మనం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖులో ఉన్నాం. అంటే ఒకటిన్నర సంవత్సరం నుంచి ఏదైతే సమస్యలు పరిష్కరించమని రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నామో ఆ సమస్యలు నేటికి కూడా పరిష్కారం కావడం లేదు. వీరు చెప్తుంది ఏంటంటే స్టాఫ్ తక్కువ ఉన్నారు అని చెప్పి జిల్లా పోలీస్ వారు చెప్తా ఉన్నారు. నేను ఈ విషయాన్నే హోమ్ మినిస్టర్ గారికి ఫోన్ చేస్తే గతంలో వాళ్ళ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంది, వాళ్ళ పేషీతో మాట్లాడాను, వాళ్ళ పిఏ గారి నెంబర్ లేదు, సో వాళ్ళని రీచ్ అవ్వడం జరగలేదు. ఇప్పుడు నెంబర్ పనిచేస్తూ ఉంది, ఈ వీడియో కూడా వాళ్ళకి పంపిస్తాను అనమాట. జిల్ అసలు రా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు, పోలీసు డీజీపీ దగ్గర నుంచి కానిస్టేబుల్ వరకు ఉన్న పోలీసు ఏంటంటే కేవలం యాభై మూడు వేలకు మించి లేరు. ఇందులో మూడు వేల మందే ఉమెన్ పోలీసు ఉన్నారు.
సో ఈ ఆరు కోట్లు సుమారు అంటే ఐదున్నర కోట్ల దాటి జనాభా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో కేవలం యాభై మూడు వేల మంది పోలీసులే, అంటే డీజీపీ నుంచి కానిస్టేబుల్ దాకా యాభై మూడు వేల మందే పోలీసులు ఉంటే ఐదున్నర కోట్ల మంది ఉన్న జనాభాకి వీళ్ళు ఎలా సరిపోతారు? ఇదే రాజమహేంద్రవరం పరిస్థితి తీసుకుంటే ఉన్న పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ కంటే కూడా ప్రజాప్రతినిధుల బందోబస్తుకో లేదా ఎక్కడైనా పొలిటికల్ మీటింగ్స్ జరిగితే ఎక్కడి నుంచి అక్కడికి బందోబస్తుగా వెళ్ళడం తప్ప ప్రజలకు సంబంధించిన ఏ సమస్యను కూడా పరిష్కరించడం లేదు. ఇదే విధంగా ట్రాఫిక్ ఇష్యూదే కాదు, లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. సో ట్రాఫిక్ పరంగా నేనే కాదు, ఎవరెవరైతే ప్రజలు ఏమేమైతే పబ్లిక్ డొమైన్స్లో కమెంట్స్ పెట్టారో అవన్నీ కూడా ఈరోజు స్క్రీన్ షాట్ ఎస్ఐ గారికి ఇస్తాను అన్నారు, ఇస్తాను. సో ప్రజలకి లేని పోలీసు, ఎస్పీ గారి ఆఫీసు, పోలీస్ స్టేషన్స్ మాకెందుకు అనేదే నా ప్రశ్న. ప్రజల కోసం ఎక్కడ కూడా చాలా వరకు రాజమండ్రిలో చూస్తే చాలా వరకు పోలీసులు ఉండడం లేదు. నేను దాదాపు ఒక ముప్పై పాయింట్లు రాశాను, దాంట్లో కనీసం ఒక రెండు మూడు పాయింట్లు మేము మీకు కేవలం ఒక మూడు నాలుగు పాయింట్లు మాత్రమే ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి ఇప్పుడు శ్యామలా థియేటర్ ఉంది, శ్యామలా థియేటర్ పక్కనే ఒక షాప్ ఉంది. ఈ మెకానిక్ షాప్స్ అన్నీ ఉంటాయి. ఈ మెకానిక్ షాప్స్ అన్నీ కూడా ఈ రోడ్లో ఏంటంటే ఇంతకుముందు ఒక వరుస పెట్టాడు పార్కింగ్, ఇప్పుడు ఏమైపోయిందంటే రెండు వరుసలు పార్కింగ్ అయిపోయింది. ఈ రాజమహేంద్రవరంలో ఎక్కడ కూడా ఒక ఫ్రీ లెఫ్ట్ ఉండదు, ఎక్కడ కూడా ఒక ఫ్రీ లెఫ్ట్ ఉండదు. సిగ్నల్లో ఏంటంటే చాలా చోట్ల పోలీస్ కానిస్టేబుల్స్ ఉండడం లేదు. మనకి మనకి ఆర్టీసీ దగ్గర ఎంత హడావిడి అయిపోతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, పోలీసు అక్కడ ఆర్టీసీ స్టాఫ్ కూడా ఉంటుంది. నేను ఆర్టీసీ స్టాఫ్ కూడా వెళ్ళి చెప్పాను, ఏమండి మీరు బయటకు వచ్చేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు కాదు, బయటకు వచ్చేటప్పుడు మీ స్టాఫ్ ఒకరిని పెట్టండి, బయటే ఆటోలు ఉంటున్నాయి, జనాలు పాస్ అవుతా ఉన్నారు, మీ బస్సు ఆటోలు రెండు ఇక్కడ ట్రాఫిక్ బ్లాక్ అయిపోతుంది అంటే ఆర్టీసీ వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే మీకేమన్నా ఇబ్బంది ఉంటే మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోండి, మేము ఓన్లీ ఇన్సైడ్ the premises మాత్రమే ట్రాఫిక్ కంట్రోల్ చేసుకుంటాం, అవుట్ సైడ్ the premises మేము ట్రాఫిక్ కంట్రోల్ చేయమని ఆర్టీసీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రోజు రాజమహేంద్రవరంలో సుమారు పదివేల కిలోమీటర్లకు పైబడి డ్రైనేజ్ ఉంది. ఆల్మోస్ట్ మీరు చూస్తే ఆరేడు వేల కిలోమీటర్ల డ్రైనేజీ ఎంక్రోచ్మెంట్స్ ఎలా అయిపోయింది. ఈరోజు రాజమహేంద్రవరంలో ఏవి అప్పారావు రోడ్డు కావచ్చు, దానవాయిపేట కావచ్చు, ఎంక్రోచ్మెంట్స్ విపరీతంగా వచ్చి ఎంక్రోచ్ ముందు పార్కింగ్, ఆ పార్కింగ్ కూడా డబుల్ పార్కింగ్. సాయి హాస్పిటల్ చాలా, నేను పేరు చెప్పేస్తున్నాను నేరుగా ఒక రెండు మూడు హాస్పిటల్స్. సాయి హాస్పిటల్ వాడు ఎంత హుందాగా వాడు హాస్పిటల్ ముందు బోర్డు పెట్టుకుంటాడు నో పార్కింగ్ అని, కానీ అక్కడున్న అపార్ట్మెంట్స్ వాళ్ళకి కానీ మిగతా ఆఫీసులకు కానీ వీడు మాత్రం పార్కింగ్ చేపిస్తూ ఉంటాడు వీడి వెహికల్స్ అన్ని. మనకి ఉడిపి అక్షయ హోటల్ ఉంది దిగ్గానే, వాడికి సెల్లర్ లేదు. దానవాయిపేటలో హాస్పిటల్స్ అసలు కేతన్ కార్క్ ఉన్న కేతన్ కార్క్ గారు ఉన్నప్పుడు ఒకటి చేశారు, ఏంటి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి తీపిస్తున్నానని. వాళ్ళ ఎంక్రోచ్మెంట్స్ తీపిస్తున్నప్పుడే ఆర్యపురంలో తుమ్మలో వాళ్ళు ఒక హాస్పిటల్ కట్టారు, పది అడుగులు ముందుకు చేర్చి కట్టాడు ర్యాంపు. ఇది కాలువ తర్వాత ఐదు అడుగులు ముందుకు చేసి కట్టాడు, కాలువతో పాటు పది అడుగులు ఉంది. ఏ నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్కి సెల్లార్ కానీ పార్కింగ్ కానీ లేవు. అసలు కేవలం ఏంటంటే ఈరోజు ఒక ఫేస్బుక్లో ఒక ఫోటో పెడితేనో, ఒక ఫేస్బుక్లో ఒక కార్యక్రమం చేసామని చెప్పి సంబంధిత అధికారులు ఫోటో పెట్టుకుంటే సమస్యలు జరగని, పరిష్కరింపబడని సమస్యలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళే కొద్ది కూడా ఈ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా ట్రాఫిక్ ఎలా అయిపోయిందంటే రాజమహేంద్రవరం పరిస్థితిలో ఉన్న మాట్లాడుకొని వెళ్తున్నారు. కానీ పోలీస్ స్టేషన్కి వస్తేనో ఎస్పీ గారికి ఒక లెటర్ ఇస్తేనో సమస్యలు పరిష్కరింపబడతాయని ఎటువంటి నమ్మకం ప్రజల్లో కూడా లేదు. కాబట్టి ఈ రోజు కూడా గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను వెళ్ళి ఇస్తున్నాను, వాళ్ళంటే నాకు చాలా గౌరవం ఉంది. కానీ ఈ రోజు ప్రజలతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాజమహేంద్రవరంలో విస్తృతమైన ట్రాఫిక్ సమస్య, చాలా రౌడీజం కూడా పెరిగిపోయింది, ట్రిపుల్ రైడింగ్ అయింది. చాలా స్కూల్స్కి నేను వెళ్ళి చెప్పాను, మీ డ్రైవర్ ఇలా ఉన్నారండి అని. నే ఎంతవరకు చెప్పగలను నేనైనా వెళ్ళి నేనే మేము మేమేం చెప్తున్నా అంటే స్కూల్ డ్రైవర్స్నో, గ్యాస్ తీసుకెళ్లే వాళ్ళనో, మిల్క్ వెండర్స్నో, ఆటో వాళ్ళనో వీళ్ళందరినీ పిలిపించి మనకు అక్కడ కన్వెన్షన్ హాల్ ఉంది, ఆ హాల్లో ఒకరోజు కౌన్సిలింగ్ ఇవ్వండి సార్. చాలా మంది ఆటో డ్రైవర్స్ ఎవరు కూడా యూనిఫామ్ వేసుకోవడం లేదు, చాలా వాటికి ఫిట్నెస్ ఉండడం లేదు, చాలా వాటికి నెంబర్స్ ఉండడం లేదు. కానీ నేనేం కోరుతున్నానంటే మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్పుడు డిఎస్పి గారు ఎనభై వేల చలాన్లు వేశారు, మూడు కోట్ల రూపాయలు పెనాల్టీ వేశారు. ఆయన ఎవరికి వేశారు ఆ పెనాల్టీ అంతా? ఉదయం పూట పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే వాళ్ళు, కూలి పనికి వెళ్ళే వాళ్ళు, లేదా ఏదైనా ప్రైవేట్ కంపెనీలో టార్గెట్ల కోసం పనిచేస్తా పరిగెత్తే వాళ్ళు, వీళ్ళందరినీ ఆపి ఇక్కడ సంహిత కాలేజ్ ఉంది అక్కడ పెడతారు. వాళ్ళు ఇటు పక్క పెనాల్టీ వేస్తున్నారు, ఇటు పక్క వన్ వేలో వెళ్తూ ఉంటారు, వీళ్ళు పోలీసులు చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళ ఉద్దేశం నాకు అర్థమైంది ఏంటంటే కేవలం పెనాల్టీ వేసి ఏదో టార్గెట్ పూర్తి చేయడం తప్ప అవగాహన కల్పిస్తాం, రక్షణ కల్పిస్తాం అని ఏం లేదు. ఈ మూడు కోట్ల పెనాల్టీలో ఆదివారాలు తీసేస్తే రోజుకి లక్ష రూపాయలు పెనాల్టీ వేసినట్టు రాజమహేంద్రవరం పరిధిలో ఆదివారాలు తీసేస్తే మనం రోజుకి లక్ష రూపాయలు పెనాల్టీ వేసారు. ఎవరి మీద? రోజు వాడు పొట్టకూటి కోసం పరిగెత్తేవాడి మీద. నేను అదే అన్నా సార్, మీరు నిజంగా పెనాల్టీ వేస్తేనే మనుషులు మారుతారని మీరు నమ్మితే ఒకసారి దానవాయిపేట రండి, మా సమస్య ట్రాఫిక్ క్లియర్ అవుద్ది మీరు పెనాల్టీ వేస్తే. యాజ్ ఏ టార్గెట్గా పెనాల్టీస్ కూడా చలాన్ల రూపంలో డబ్బులు వస్తాయి, ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి, ప్రజా సమస్య కూడా చలాన్లు తీరిపోతాయి.